అమెరికాలో ఓపీడీ మంటలు. అమెరికాలో పని అనుభవాన్ని పొందడానికి విదేశీ విద్యార్థులను అనుమతించే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రాంపై వ్యతిరేకత క్రమంగా పెరుగుతోంది. ఈ కార్యక్రమంపై మెగా అంటే మేక్ america గ్రేట్ అగైన్ నెటివిస్టులు తీవ్ర నిరసన తెలుపుతూ ఉన్నారు. ఓపీటీని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రభావం భారతీయ విద్యార్థులపై ఎక్కువగా పడనుంది. అధికారంలోకి వస్తే h1b వీసాలు జారీ విధానాన్ని సంస్కరిస్తామని ఎన్నికల ప్రచారంలో ట్రంప్ హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మెగా నెటివిస్టులు ఓపీటీపై దృష్టి సారించారు. F1 వీసాలపై ఉన్న విదేశీ విద్యార్థులు సాధారణంగా వారి మొదటి విద్యా సంవత్సరం తర్వాత ఓపీటీలో పాల్గొనవచ్చు. స్టెమ్ గ్రాడ్యుయేట్ 3 ఏళ్ల వరకు అమెరికాలో ఉండి పని అనుభవం పొందే అవకాశం ఉంది. తొలుత స్వల్పకాలిక వర్క్ పర్మిట్ కోసం ఉద్దేశించిన ఈ ఓపీటీ ఇప్పుడు పూర్తిగా దుర్వినియోగం అవుతూ ఉందని, అమెరికాలో ఉద్యోగంతో పాటు h1b visa పొందడానికి ఒక సాధనంగా మారిపోయిందని మెగా నెటివిస్టులు ఆరోపిస్తూ ఉన్నారు. పని అనుభవం కోసం ఓపీటీలో చేరడానికి చాలా మంది విదేశీ విద్యార్థులు, ప్రత్యేకించి భారత్ నుండి పెద్ద సంఖ్యలో విద్యార్థులు అమెరికాలో చదవడానికి వస్తూ ఉంటారు. ఈ ప్రోగ్రాం వ్యవధి ముగిసేలోగా h1b వీసాలకు మారడం ద్వారా అమెరికాలో 9 ఏళ్ల వరకు నివసించే అవకాశం పొందుతారు. వీరిలో కొందరు గ్రీన్ కార్డులు పొంది చివరికి america పౌరులుగా మారుతూ ఉన్నారు. కాంగ్రెషనల్ రీసెర్చ్ సర్వీస్ నివేదిక ప్రకారం 2023 క్యాలెండర్ సంవత్సరంలో అమెరికాలో 14,90,000 మంది F1, M1 వీసాలు కలిగిన విద్యార్థులు, గ్రాడ్యుయేట్లు ఉన్నారు. వీరిలో 3,44,686 ఓపీటీ ద్వారా పనిచేయడానికి అనుమతి పొందారు. ఈ కారణంగా అమెరికన్ గ్రాడ్యుయేట్లు ఉద్యోగ అవకాశాలకు దూరమవుతున్నారని మెగా నెటివిస్టులు మండిపడుతూ ఉన్నారు. అయితే ఓపీటీని రద్దు చేస్తే గ్రాడ్యుయేషన్ తర్వాత విదేశీ విద్యార్థులు పని అనుభవం పొందకుండానే దేశాన్ని విడిచి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని, దీనివల్ల అమెరికాకు వచ్చే విదేశీ విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతుందనే ఆందోళన కూడా వ్యక్తమవుతూ ఉంది.